జగిత్యాల జిల్లాలో గంజాయి సరఫరా చేస్తున్న ముఠాను పట్టుకున్నారు పోలీసులు. పట్టణంలో మీడియాకు వివరాలు వెల్లడించారు జిల్లా ఎస్పీ అశోక్ కుమార్. ధర్మపురిలో పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో గంజాయి ముఠాను అదుపులోకి తీసుకున్నామని, వారి వద్ద నుండి ఒక లక్ష ఇరవై వేల రూపాయల విలువ గల ఆరు కేజీల గంజాయి, మూడు సెల్ ఫోన్లు, మూడు వేల ఐదు వందల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేశామని, మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు చెప్పారు. నిందితులు ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్కి చెందినవారని, ఈ ముఠాకు ధర్మపురి మండలం దొంతాపూర్కు చెందిన ఓ వ్యక్తి సహకరించాడని వివరించారు. యాంటీ డ్రగ్ కమిటీతో గంజాయి వల్ల జరిగే నష్టాలపైన ప్రజలకు అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. పలుమార్లు పట్టుబడిన గంజాయి నిందితులపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు.
యాంటీ డ్రగ్ కమిటీ ఫామ్ చేస్తున్నాము. యాంటీ డ్రగ్ కమిటీలో మనం ఈ వేరే వేరే వేరియస్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి, నేను స్వయంగా కొన్ని ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాము. సో అక్కడ మనం వాళ్ళకి రిక్వెస్ట్ చేసి డ్రగ్ యాంటీ డ్రగ్ కమిటీ కూడా ఫామ్ చేస్తున్నాము. So this is a new initiative that we are taking. So then in this teachers, students, non fac non non teacher staff of that school, they will, and uh, other persons who are important in that uh, uh, school and institution, they will be part of that uh, committee. Uh, దీంట్లో విలేజెస్ కూడా మీ we are thinking of creating this committee. Already మనం విలేజ్ వెళ్ళి విలేజ్ మీటింగ్ కూడా చేస్తున్నాము. అక్కడ కూడా అది అవేర్నెస్ ప్రోగ్రామ్ నడుస్తుంది. సో అక్కడ కూడా మనం ఈ టైప్ ఆఫ్ కమిటీ, దీంట్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్ విలేజ్ వాళ్ళు, విలేజ్ ఎల్డర్స్ వాళ్ళు ఉంటారు, యూత్ పిల్లలు కూడా ఉంటారు ఆ కమిటీలో. So with that committees will get information also and we'll can generate awareness through this community awareness, various other various programs. So media మిత్రులు కూడా మన తరఫు నుంచి అదే రిక్వెస్ట్, మీరు కూడా దీనికి పార్టిసిపేట్ చేయండి అండ్.